హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది మంగళవారం బుధవారం రోజు కలిపి బ్లాగ్ అనమాట. 2 డేస్ ఎందుకు కలిపి అప్లోడ్ చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను ఒక బుధవారం రోజు ఒక ఫంక్షన్ కూడా వెళ్ళానండి. ఆ ఫంక్షన్కి సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలామంది చూసి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అలాగే ఈ రోజు అయితే ఒక స్పెషల్ ఐటెం కూడా చేశాను బ్రేక్ఫాస్ట్కి. అది ఎలా చేశాను ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నిన్న మంగళవారం రోజు పువ్వులన్నీ పెట్టాను కదా, ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి ఇంకేం చామంతి పూలు ఏం తీయలేదన్నమాట. తీయకుండా ఒక కామాక్షి దీపం దగ్గర కొంచెం మాడినట్టు అనిపించాయి. దీపం వేడికి కొంచెం మాడాయి అనమాట. అవే మార్చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రతిరోజు ఎలా పెట్టుకుంటానో యాజ్ టీజ్గా అలాగే పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు అయితే చూస్తున్నారు కదా వీడియోలో, అస్సలు ఏమి చెక్కు చెదరలేదు. ఒక్క కామాక్షి దీపం దగ్గర అయితే పాడైనట్టు అనిపించాయి నాకు, అందుకే తీసేసి ఇంకా దీపం అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద చెప్పాను కదా ఒక మంచి రెసిపీ చేశానని. సింపుల్ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పప్పు రుబ్బులు ఏమి నానబెట్టకుండా పెద్ద ప్రాసెస్ లేకుండా ఈ దోశ వేసుకోవచ్చు. అటుకుల దోశ, అటుకులతో దోశ ఏంటి సంధ్యా నీకు పిచ్చిగాని పట్టిందా అనుకోవచ్చు మీరు. ఎందుకు అన్నాను ఆ మాట అంటే, అటుకుల దోశ ఏంటంటే అటుకులు మనకి దోశ రాదు అని ఉంటారు చాలామంది. ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయండి, ఖచ్చితంగా దోశ అనేది వస్తుంది అనమాట. అటుకులు అనేది ఒక 2 అవర్స్ ముందు మీకు పుల్లగా కావాలనుకుంటే పుల్లటి పెరుగులో వేసి నానబెట్టుకోండి, మజ్జిగ కానీ పెరుగు కానీ. లేదు చప్పగా కావాలంటే వాటర్లో నానబెట్టుకోండి ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత. 2-3 సార్లు కడిగిన తర్వాత అటుకులు నానిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేస్తూ మిక్సీ చేసుకోండి. ఎందుకంటే అటుకులు అనేది జిగురు జిగురుగా ఉంటుంది, తిరగదన్నమాట మిక్సీ. అందుకని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసుకొని, అయితే అటుకులు దోశ సరిగ్గా రాదు కదా సంధ్య అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఎందుకంటే అటుకుల్లోనే కాస్త మైదా గోధుమ పిండి కలపండి, కొంచెం ఇడ్లీ రవ్వ కానీ లేదా గోధుమ రవ్వ కానీ, అది ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ కానీ, కొంచెం రాగి పిండి, ఇవన్నీ వేసేసుకొని దోశ బ్యాటర్ ఎలా అయితే మనం కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. దోశ అన్న అట్టు వేసుకుంటాం కదా బియ్యము మినపగుళ్ళు కలిపి, అలా ముద్ద అయితే ఉండాలన్నమాట. పిండి అయితే అలా ఉండాలి, మనం దోశలు వేసుకునేటట్టు పలుచగా ఉండకూడదు. అలా అయితే అట్టు అనేది మనకి రాదనమాట. ఈ ప్రాసెస్లో చేసుకొని ఇందులోకి మీ ఇష్టం చట్నీ ఏమి అవసరం లేదంటే రెగ్యులర్గా నేను చేసే మసాలా కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. అదేనండి మసాలా అంటే ఏముంది, పచ్చిమిర్చి జీలకర్ర అల్లం మిక్సీ చేసుకొని, మీకు వీలుంటే కరివేపాకు కూడా మిక్సీ చేసుకొని ఇందులో కలిపేసుకొని దోశలు వేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం క్లైమేట్ బాగా వర్షం పడుతుంది కానీ చట్నీ చేశాను అనమాట. మీకు కావాలనుకుంటే చట్నీ చేసే ప్రాసెస్ ఓపిక లేదనుకుంటే అలా కూడా జస్ట్ చేసేసుకొని ఆవకాయ నంచుకొని ఆవకాయ పెట్టుకొని తినేయచ్చు. దీనిపైన చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే సూపర్గా ఉందండి దోశ. అటుకుల దోశ మాత్రం చాలా చాలా బాగుందనమాట. అయితే ఇన్ని అటుకులు అంటే నాకు ఒకరు ఫ్రీగా ఇచ్చారు, ఒకటి 2-3 కేజీలు ఇచ్చారనుకుంటాను. నాకు తెలిసిన వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళకి అంగన్వాడీలో చాలా ఇచ్చారు. అక్క నేను తినలేకపోతున్నాను అక్క, వదిన మాకు ఇన్ని అటుకులు వేస్ట్ అక్క, అటుకులు ఉప్మా కూడా ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తినాలి అని చెప్పేసి నాకు ఇచ్చేస్తే, ఇన్ని అటుకులు ఏం చేస్తాను అబ్బా, ఉప్మాలు తిన్నా తరగవు, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి, అటుకులు లడ్డు అంటే ఒక్కోసారి తింటారు పిల్లలు, ఒక్కోసారి తినరు. అటుకులు లడ్డు చేయడానికి కూడా ఇంకా టైం ఉంది కదా, ఎందుకు ఏం చేద్దాం ఈలోపు టిఫిన్ అంటే అప్పుడు ఆలోచన అయితే వచ్చింది. అందుకు వేడివేడిగా క్లైమేట్ కూల్గా ఉండేటప్పుడు అటుకుల దోశ అనేది వేసాను. ఇంకా పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఈరోజు చికెన్ కర్రీ చేశాను. ఎలాగో లేట్గా వర్షం పడింది కానీ ఇతను ఇంట్లో ఉన్నారు, ఇంకా లేట్గా వెళ్ళారని అతని చేతే కొంచెం రైసును చికెన్ కర్రీ అయితే పిల్లలకి ఇచ్చేసాను అనమాట. మధ్యాహ్నం మాకు కూడా అదే లంచ్. ఇంకా ఈ బ్లౌజ్ పీసులు ఏంటంటే అమ్మవి, ఇంక ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. అమ్మ కాబట్టి ఊరుకుంది, వేరే వాళ్ళు అయితే ఊరుకుంటారు చెప్పండి. దగ్గర దగ్గర 6-5 మంత్స్ అయిపోయింది. అలాగే కుడతాను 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 బతికించి ఈరోజు మొత్తానికి ఎలాగైనా కుట్టేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఈరోజు ఇంకేమీ ఉండదండి. నేను అంటే లోపల ఎందుకు కాటన్ వేసాను అంటే, కొంచెం చల్లగా ఉంటుంది కదా అమ్మాయిలు, కొంచెం తను ఎక్కువగా పనిచేస్తుంది కదా, అక్కడ ప్యాంట్ ముక్కలే వేసిన కొంచెం ఒరిచిపోయినట్టు అలా అయిపోతుంది. కాటన్ ముక్కలు వేసేసి అమ్మకైతే బ్లౌజులు కుట్టాను. ఈ రోజంతా నాన్ స్టాప్గా, ఎందుకంటే చికెన్ వండాను కాబట్టి నైట్కి డిన్నర్కి ఏదో ఒకటి చేసి వచ్చని చెప్పేసి ఇంకా వేరే పని పెట్టుకోలేదు. ఎలాగైనా 1 గంటకైతే మిషన్ స్టార్ట్ చేస్తానండి. 7 కల్లా ఒక 5 బ్లౌజులు అయితే అయిపోయాయి అనమాట. లైనింగ్ కాదు ప్లెయినే, నాది చిన్న మిషన్ కాబట్టి అంత ఫాస్ట్గా అవ్వదు. నేను ఫాస్ట్గా కుట్టిన మిషన్ అనేది ఫాస్ట్గా అవ్వాలి కదా. ఇలా మొత్తానికి అయితే 5 బ్లౌజులు అయితే ఫినిష్ చేసేసానండి. నైట్ పడుకునేటప్పటికి ఇవన్నీ హిమ్మింగ్ చేసేసి పడుకునేటప్పటికి 12:30 అయిందనమాట. ముందంతా కుట్టుకోవచ్చు కదా సంధ్యా, నీకు ఎందుకు అంత తెగులని మీకు అందరికీ అనిపించవచ్చు. కాకపోతే నా మిషన్ ఎంత పెంట పెట్టిందో మీకు అందరికీ తెలుసు కదా. మళ్ళీ లాస్ట్లో ఒక్క హ్యాండ్ ఉండిపోయింది, హ్యాండ్ ఉండిపోయి సైడ్ జాయింట్లు ఉండిపోయింది, మళ్ళీ మిషన్ పెంట పెట్టింది. వేరే అక్క దగ్గరికి వెళ్ళి అది ఫినిష్ చేసుకొని వచ్చి నైట్ అన్ని పిల్లలకి అందరికీ అన్నీ పెట్టేసి పడుకునేసరికి 12:30 అయిందనమాట. ఇంకా ఉదయాన్నే లేచేసి చక్కగా దీపం అన్నీ పెట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా 2:30కి లేచి, నిన్న నైట్ పాపకైతే జడ వేస్తాను. 2:30కి లేచేసి పిల్లల లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి దీపం పెట్టేసి 4 కల్లా, అంటే 4:20కి ట్రైను, 4 కల్లా ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా అని చెప్పేసి 4 కల్లా రెడీ ఉంటే విపరీతమైన వర్షం అండి బాబు, రాళ్ళ వర్షం పడిపోయింది. ఇంకా ట్రైన్స్ అన్నీ పోయాయి, ఇంకా నేను ఉండిపోయినట్టే అనుకున్నాను. కానీ నా అదృష్టం కొలిది 3:30కు రావాల్సిన ట్రైన్ 5కి అయితే వచ్చింది. అమ్మయ్య, అతను అయితే ఇంకో తడుచుకొని వెళ్ళిపోదాము డ్రెస్ మార్చేసుకొని అంటే ఇంకా అతను నేను కలిసి తడుచుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తాం మేమిద్దరు, నాకు ఎందుకు ఈ సేవ అన్నారు. ఇంకా అలాగే ఏదో మా ఇద్దరి మధ్య చిన్న చిన్న డిస్కషన్స్ అయితే ఇగటలుగా అవుతూ ఉంటాయి. ఇంకా ఎక్కడికి దేనికి వచ్చానంటే మా చెల్లి వాళ్ళ అబ్బాయికి పేరు పెడుతున్నారు అనమాట. ఆ పేరు పెట్టిన ఫంక్షన్కి అయితే వచ్చాను. ఆల్రెడీ మన ఛానల్లో దీని బాబు పుట్టే బ్లాగ్ అనేది అప్లోడ్ చేసేసాను, చూడండి ఎవరికైనా. అంటే అది ఒక 5 years 6 8 years అనుకుంటాను, 8 years 7 years కల అనమాట. మొత్తానికైతే ఒక చిన్నోడైతే పుట్టాడు అనమాట. చాలా చాలా క్యూట్గా ఉన్నాడు. వాడి నామకరణ ఫంక్షన్కి అయితే వచ్చాము మేమందరూ కూడా. వాళ్ళు ఏంటంటే ఎక్కడ కళ్యాణ మండపంలో ఏమీ బుక్ చేయరండి, అక్కడ బాబా మందిరం ఉందన్నమాట. అందరూ కూడా ఆ బాబా మందిరంలోనే చక్కగా పేరు అనేది పెట్టేస్తారనమాట. వీడిలో ఉన్న స్పెషల్ ఏంటి అంటే ఇంకా వీళ్ళు మా చెల్లెల తోటికోడలు, మీకు వీళ్ళందరూ తెలుసు కాబట్టి నేను ఆలేంటి వీళ్ళేంటి మీకు ఎవరికీ చెప్పనవసరం లేదు. ఎంత గట్టిగా పిసకండి, ఏమి చేయండి, పిల్లోడు అనేది అస్సలు యాడ్ అనమాట. చాలా నవ్వుకొని ఉంటాడు, చాలా సరదా అనిపించింది అంతా కూడా. అయితే ఇక్కడికి వచ్చి నాకు ఈ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత నాకు వచ్చిన హ్యాపీనెస్ ఏంటంటే, యూట్యూబ్లో నాకు ఇన్నాళ్ళు డబ్బులు రాకపోయినా ఏది రాకపోయినా నా వ్యూస్ తగ్గిపోయినా కూడా ఇక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా నా వీడియోస్ మేము చూస్తున్నాం మేము చూస్తున్నాం అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే గిల్టీ కొంతమంది నెగిటివ్గా ఆలోచించిన నెగిటివ్గా ఆలోచిస్తారు, కానీ పాజిటివ్గా నాకు మా అమ్మ వాళ్ళ అక్క అనమాట, మా పెద్దమ్మ, మా వదినలు అందరూ చెప్తుంటే, రిలేటివ్స్ అందరూ చెప్తున్నారు నీ వీడియోస్ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి బాగా చేస్తున్నావు అనేసరికి నిజంగా నాకు డబ్బులు వచ్చినా రాకపోయినా దాన్ని పక్కన పెట్టండి, కానీ చాలా హ్యాపీ అనిపించింది. అంటే నిన్నాళ్ళు నేను ఎంత కష్టపడి టైం టేకింగ్ తీసుకొని వీడియోస్ ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసినందుకు ఇలా అందరికీ తెలిసి నాకు అందరూ ఇలా చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను పెద్ద పెద్దగా రెసిపీస్ చేయలేకపోయినా, పెద్ద పెద్దగా ఏమీ నాకు తెలియకపోయినా నాకు తెలిసిన దాంట్లో నేను అన్నీ చేస్తూనే ఉన్నాను. అందరూ కూడా చాలా చాలా మంచి పాజిటివ్గా చెప్పేసరికి నాకు అబ్బా చాలా ఆనందం అనిపించింది. అలాగే వీడు బాలసార్ కూడా చాలా చాలా బాగా అయిపోయింది అనమాట. ఇంకా నేను పెద్దమ్మని, అంటే నా మొబైల్తో నేను వీడియోస్ తీస్తే కెమెరామెన్ నాకు తెలిసిన వాడు, ఎవరిది నేను చెప్పాను కదా ముందే ఫొటోస్ అది తీయొద్దని మధ్యలో అని చెప్పేసి, అయితే ఎవరు తీస్తున్నారంటే ఏరా అని నేనే అరిచాను అనమాట. అక్క నీదక్క నువ్వు తీసుకో అక్క పర్వాలేదక్క అని చెప్పేసి తను కూడా సపోర్ట్ చేశాడు. ఇంకా మా వాడు కూడా మా చెల్లి ఆకలితో ఉంచినట్టుంది, ఎవరు పాలేసినా తాగేస్తూనే ఉన్నాడు, అస్సలు కూడా ఆడడం అది ఏమీ ఉండదు, చాలా బాగా అనిపించింది. ఇంక ఇందులో స్పెషల్ ఏంటంటే వీళ్ళు అసలైన పెద్దమ్మ పెద్ద అంటే మా మరిది వాళ్ళ సొంత అన్న అనమాట. నాకు చెల్లి అయినా వాళ్ళకి పెద్దదే అది, అందుకే వాళ్ళ మమ్మీ డాడీ అని అలవాటు చేస్తున్నారు. నేను పెద్దమ్మ పెదనాన్న అవుతారనమాట మా లైక్ సైడ్లో. చాలా బాగుంది, సరదాగా అయిపోయింది. ఎందుకంటే నాకంత హ్యాపీనెస్ ఏంటంటే ఎవరేమనుకున్నా ఎలా అనుకున్నా అది ఇన్నాళ్ళు పడిన కష్టానికి బాధకి చాలా హ్యాపీ అనిపించింది. దాని ఫేస్లో ఆనందం ఉన్నా లేకపోయినా నాకు సరదా అనిపించింది. అబ్బా అది ఇంకా నేను చెప్పలేను, కానీ నాకు హ్యాపీ అనిపించింది. పోన్లే భగవంతుడు ఇప్పటికైనా చాలా మంచిగా చక్కగా ఉన్న బాబుని ఇచ్చాడు అని చెప్పేసి చాలా చాలా హ్యాపీ అనిపించింది. మనలో ఒక్కరు బాధపడినా మనకు కష్టంగా అనిపిస్తుందండి. అది అంటే ఎవరో నెగిటివ్ వేరే వేరే విధంగా ఆలోచిస్తారు, కానీ మన తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు, మనకి బాగా మన మనసుకు దగ్గరమైన ఎవరైనా కూడా బాధపడితే మనకి ఏదో ఒక టైం ఎక్కువగా ఏడిసి ఆడితో పాటు ఏడ్చేస్తాం కూర్చుని పోతామని కాదు, వాళ్ళు సంథింగ్ ఏదో మిస్ అవుతున్నారు అని అన్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంటుంది. నిజమే అలాగే అనిపించింది. కానీ ఇది ఎన్నో కొన్ని కొన్ని విషయాలు అది చాలా హర్ట్ అయింది. హర్ట్ అయినా కూడా భగవంతుడు ఈరోజు చాలా చాలా ప్లస్ అనేది చేశాడనమాట. హ్యాపీ అనిపించింది. ఇంకా హారతి ఇచ్చేసాము. ఎవరెవరు కానుకలు ఇచ్చారు అవన్నీ ఇచ్చారు. వీడే అనమాట కెమెరామెన్, వీడు నా వీడియోస్ అన్నీ చూస్తాడంట. ఇంకా వాడు ఏమంటాడు కూడా ఇప్పుడు డైరెక్ట్గా మీరు వినేయండి.
గాయస్ నేను ఫోటోగ్రాఫర్ గాయస్, నేను మా మామ గాయస్. నేమింగ్ సెరమనీకి వచ్చాం.
ఇలా నాకు అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే ఇంకా ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా, అందరూ అంటే నీకు పాజిటివ్ వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంత కష్టపడి చేసినందుకు నాకు చుట్టాల దగ్గరైనా కొంచెం ప్లస్ అనిపించాను అని చెప్పి, అంటే నాకు పెళ్ళి కాకముందు నేను వేరు, ఇప్పుడు వేరు కాబట్టి అందరూ ఇవన్నీ ఎలా చేస్తాం, ఎలా తెలుసు మా పెదనాన్న పెద్దమ్మ అందరూ అడిగేటప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. సారీ, బాధ అని కాదు. ఇది సున్నుండ అనమాట. నేను మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మన పండగ వచ్చినప్పుడు సున్నుండలా ఉండేది, ఇప్పుడు అరిసెలా తయారైంది. శుభ్రంగా శుభ్రంగా పాడైపోయింది అనమాట. ఇది నా దగ్గర ఉండడమే గ్రేట్, ఎందుకంటే మొబైల్ ఎదురుగా ఉంది, దాని వీడియోస్ కనిపిస్తుంది, అది ఫేస్ కనిపిస్తుంది కాబట్టి కాసేపు అయితే ఆడుకుంది. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను రిటర్న్ అయితే అయిపోతున్నానండి. ఏ రోజు అయితే వెళ్ళానో ఆ రోజే రిటర్న్ అయిపోతున్నాను అనమాట. ఈ ఎండలు అయితే మామూలుగా లేదండి. చూసారు నా ఫేస్ ఎలా ఉందో. ఇంకా మా తమ్ముడు ఇంకా కారులో నన్ను డ్రాప్ చేశాడు. నేను, నాన్న, చెల్లి, వాడు కలిసి అయితే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఎండ పిచ్చి పీక్స్లోకి ఉంది. ఇంకా భోజనాల్లో కూడా పులుసులు కారిపోవడమే తప్ప తినేదేం కనిపించలేదు, అంత ఎండగా ఉంది. సమ్మర్ కన్నా ఘోరంగా ఉంది. ఇంకా నాకు డ్రాప్ చేయడానికి నాన్న, చెల్లి, ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చారు. వాడి లగేజ్ ఉందక్క అంటే లగేజ్ కొంచెం ఉందంటే కారు తీస్తానన్నాడు. ఇంకా కారులో మాకైతే డ్రాప్ చేసి స్టేషన్కి అయితే వచ్చేసి నన్ను అయితే దేబెట్టేశారు. ఇంకా దేబెట్టేసిన తర్వాత అక్కడ మీకు తెలుసు మా ట్రైన్ జర్నీలు ఎంత ఘోరంగా ఉంటాయో, మీకు చెప్పనవసరం లేదు, ప్రతిసారి చూస్తూనే ఉంటారు ఒక్కోసారి నా వీడియోస్లో. ఇటు నుంచి వెళ్ళినప్పుడు అనుకుంటాను వెళ్ళేసి వచ్చేద్దామని, రిటర్న్ వచ్చినప్పుడు మాత్రం అలా అందరినీ చూసాక ఒక పూట ఉండుంటే బాగున్నబ్బా, ఒక పూట టైం స్పెండ్ చేస్తుంటే బాగున్ను, ఇంత జర్నీ చేసి పీక్ వెళ్ళిన తర్వాత కూడా అనిపిస్తుంది. ట్రైన్లో జర్నీ మాత్రం చాలా నరకం అనిపించిందండి. ట్రైన్ రష్గా ఉండడం, మనుషులు చెమట, చిరాకు. ఆ రోజు నైట్ కూడా బాగా స్ట్రెయిన్ అయిపోయాను. మరుసటి రోజు కూడా బాడీ పెయిన్స్ అయితే వదలలేదు. ఇంత కష్టపడి వెళ్ళి వెంటనే రిటర్న్ అవ్వడానికి కొంచెం బాధ అయితే అనిపిస్తుంటుంది. కాకపోతే మనకున్న ఇంట్లో బాధ్యతల వల్ల వెళ్ళి ఉండడం రావడం అయితే కొంచెం కష్టమవుతూ ఉంటుంది అనమాట. ఇది ఈ 2 రోజుల వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా డీటెయిల్గా ఇంకా ఇంకా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.